కార్తీక పురాణం అధ్యాయము అచ్చుబోసి వదలుట వృషోత్సర్గము కార్తీక మాసములో విసర్జింపవలసినవి మరల వశిష్ఠుల వారు జనకుని దగ్గరగా కూర్చున్న బెట్టుకుని కార్తీక మాస మహాత్మ్యమును గురించి తనకు తెలిసిన సర్వ విషయములు చెప్పవలనను కుతూహలముతో ఇట్లు చెప్పదొడంగిరి ఓ రాజా కార్తీక పౌర్ణమి రోజున పితృ ప్రీతిగా వృషోత్సర్జనము చేయుట శివలింగ సాలగ్రామములను దానము చేయుట ఉసిరికాయలు దక్షిణతో దానము చేయుట మొదలుగు పుణ్యకార్యముల వలన వెనుకటి జన్మముందు చేసిన సమస్త పాపములను నశింపజేసుకుందరు వారికి కోటియాగములు చేసిన ఫలము దక్కును ప్రతి మనజుని పితృదేవతలను తమ వంశమందెవరూ బోతునకు అచ్చువేసి వదలునో అని ఎదురుచూచుచుందరు ఎవడు ధనవంతుడై యుండి పుణ్యకార్యములు చేయక దాన ధర్మములు చేయక కడకు ఆబోతునకు అచ్చువేసి పెండ్లియనను చేయడో అట్టివాడు రౌరవాది సకల నరకములు అనుభవించుటేగాక వాని బంధువులను కూడా నరకమున గురిచేయును కాన ప్రతి సంవత్సరం కార్తీక మాసమున తన శక్తి కొలది దానము చేసి నిష్ఠతో వ్రతమాచరించి సాయం సమయమున శివకేశవులకు ఆలయమునందు దీపారాధన చేసి ఆ రాత్రి అంతయు జాగరముండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనమిడినవారు ఇహపరములందు సర్వసుఖములను అనుభవింతురు కార్తీక మాసములో విసర్జింపవలసినవి ఈ మాసమందు పరాన్నభక్షణ చేయరాదు ఇతరుల ఎంగిలి ముట్టకూడదు తినకూడదు శ్రాద్ధ భోజనం చేయకూడదు నీరుల్లిపాయ తినరాదు తిలాదానము పట్టరాదు శివార్చన సంధ్యావందనము చేయనివారు వండిన వంటలు తినరాదు పౌర్ణమి అమావాస్య సోమవారముల నాడు సూర్యచంద్ర గ్రహణకు రోజులందు భోజనం చేయరాదు కార్తీక మాసమున నెల రోజులు కూడా రాత్రులు భుజించరాదు విధవ వండినది తినరాదు ఏకాదశి ద్వాదశి వ్రతములు చేయువారలు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగరము ఉండవలెను ఒక్క పూట మాత్రమే భోజనము చేయవలెను కార్తీక మాసములో తైలము రాసుకుని స్నానము చేయకూడదు పురాణములను విమర్శించరాదు కార్తీక మాసమున వేడి నీటితో స్నానముకూడదు చేసిన కల్లుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పెను కావున స్నానము స్నానముకూడదు ఒకవేళ అనారోగ్యము ఉండి ఎలాగైనా విడవకుండా కార్తీక మాసవ్రతం చేయవలనన్న కుతూహలం గలవాడు మాత్రమే నీటి స్నానము చేయవచ్చును అటుల చేయువారలు గంగా గోదావరి సరస్వతి యమున నదుల పేర్లను మనసులో స్మరించి స్నానము చేయవలెను ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలమున స్నానము చేయవలయను అటుల చేయనే మహాపాపియే జన్మజన్మములు నరక కోపమున బడి కృసింతురు ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతీ దగ్గరగాని చెరువునందుగాని స్నానము చేయవచ్చును అప్పుడు ఈ క్రింది శ్లోకమును చదివి మరీ స్నానమాచరించవలెను గంగేచయమునే చేవ గోదావరి సరస్వతి నర్మనా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అని పఠించుచు స్నానము చేయవలయును కార్తీకమాస వ్రతము చేయువారు పగలు పురాణపఠన శ్రవణం హరికథా కాలక్షేపములతో కాలము గడుపవలెను సాయంకాలమున సంధ్యావందనాది కాది కృత్యములు ముగించి పూజామందిరములనున్న శివుని కల్పోక్తముగా ఈ క్రింది విధమున పూజించవలెను కార్తీకమాస శివ పూజా కల్పము ओम शिवाय नमः ध्यान समर्पयामि। ओम परमेश्वराय समर ओम आवाहनमेंपयां नमः नवरत्न नवरत्ंहास समर्पयामि ओम गौरीनाथाय नमः पाद समर्पयामि ओम लोकेश्वराय समर्पयामि। अर्घ्यम वृषभवाहनाय नमः नम समर्पयामि। ओम दिगंबराय नमः वस्त्र समर्पयाम ओम जगनाथाया नमः यज्ञोपवीतम समर्पयामि ओम कपालधारिने नमः गन्धं समर्पयामि ओम संपूर्ण गुलाय नमः पुष्पम समर्पयामि ओम महेश्वराय नमः अक्षतान् समर्पयामि ओम पार्वतीनाथाय नाथाय नमः धूपं समर्पयामि ओम तेजोरुपाय नमः दीपं समर्पयामि ఓం లోకరక్షాయ నమ నైవేద్యం సమర్పయామి ఓం త్రిలోచనాయ నమ కర్పూర నీరాజనం సమర్పయామి ఓం శంకరాయ నమ సువర్ణ మంత్రపుష్పం భవాయ నమ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి ఈ ప్రకారముగా కార్తీక మాసమంతయు పూజించవలను శివసన్నిధిన దీపారాధన చేయవలను ఈ విధముగా శివ పూజ చేసినేడల ధన్యుడగును పూజానంతరము తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కారములతో సంతృప్తిపరచవలను ఇటుల చేసిన నూరు అశ్వమేధ యాగములు చేసిన ఫలము బియ్య వాజపేయి యాగములు చేసిన ఫలము కలుగును ఈ మాసము నెల రోజులు బ్రాహ్మణ సమారాధన శివకేశవుల సన్నిధిని నిత్యదీపారాధన తులసి కోటను కర్పూర హారతులతో దీపారాధన చేసిన ఎడల వారికి వారివంశీయులకు పితృదేవతలకు మోక్షము కలుగును శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతము నాచరించని వారును వంద జన్మలు నానాయోనులందున జన్మించి తర్వాత నక్క కుక్క పంది పిల్లి ఎలుక మొదలగు జన్మలెత్తుదరు ఈ వ్రతము శాస్త్రోక్తముగా ఆచరించిన ఎడల పదిహేను అట్టివారలకు సకలైశ్వర్యములు కలిగి కలుగును పద్నాలుగవ రోజు పారాయణము సమాప్తము